ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ రేకుల హౌస్ 2 ఇయర్స్ బ్యాక్ నిర్మించాము. అప్పుడు ఈ హౌస్ కి ఎంత ఖర్చు అయింది, ప్రజెంట్ సేమ్ హౌస్ మనం నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది. ఈ హౌస్ లో కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఓపెన్ హాల్ ఉంటుంది, డబుల్ బెడ్రూమ్, ఒక కిచెన్ ఉంది, అవుట్ సైడ్ లో ఒక బాత్రూమ్ ఇచ్చాము. మెయిన్ గా మనకి గుమ్మాలు వచ్చేసి ఓన్ గా తయారు చేసిన గుమ్మాలు, సిమెంట్ గుమ్మాలు కావు ఇవి. మనం ప్లాస్టింగ్ వర్క్ చేస్తూ డోర్స్ కట్ చేసినవి. ఆల్రెడీ నేను అప్లోడ్ చేసిన వీడియోలో క్లియర్ గా చూడొచ్చు. ఆ వీడియోలో బ్రిక్ వర్క్ వరకు మనకి ఎంత ఖర్చు అయింది, ఎంత మీటర్లు పట్టింది ఒక వీడియో చేశాను. తర్వాత ఫైనల్ గా హౌస్ నిర్మించిన తర్వాత ఫుల్ ఫినిషింగ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఒక స్పెషల్ వీడియో చేశాను. అప్పుడైతే మనం సీలింగ్ అయితే చేపించలేదు, కానీ మిగతా వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యాయి. అప్పటి వరకు మనకి ఎంత ఖర్చు అయింది, తర్వాత ప్రజెంట్ ఇప్పుడు మనం సేమ్ హౌస్ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది చూద్దాము. 90 గజాలు 2 సెంట్ల స్థలంలో 800 స్క్వేర్ ఫీట్స్ ఏరియా కలిగిన హౌస్ అండి ఇది. స్లాబ్ పైన నిర్మించిన హౌస్ అండి ఇది. బేస్మెంట్ లేకుండా నిర్మించుకుంటే మనం స్లాబ్ పైన ప్రజెంట్ మనకి ఎంత ఖర్చు అవుతుంది చూద్దాము. ఈ హౌస్ పొడవు 28 అడుగుల 3 ఇంచులు, వెడల్పు కూడా సేమ్ 28 అడుగుల 3 ఇంచులు లెక్క వస్తుంది. పొడవు వెడల్పు కూడా ఇంచుమించు స్క్వేర్ గా అయితే ఉంటాయి. బిల్డింగ్ ఏరియా 22 అడుగుల 3 ఇంచులు, వెడల్పు 20 అడుగుల 3 ఇంచులు. టోటల్ గా ఈ హౌస్ ప్లాన్ ఏందనేది క్లియర్ గా ఫైనల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లాన్ తో సహా మీరు చూడొచ్చు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ హాల్ చూడండి. ఉత్తరం తూర్పు కూడా ఓపెన్ హాల్ ఇచ్చాము. టోటల్ వాల్స్ అన్ని కూడా 9 ఇంచెస్ కొట్టబడి కట్టాము. ఇక్కడ హాల్ చూడండి, ఓపెన్ ఏరియా లెక్క అయితే ఉంటుంది. తర్వాత మనకి వర్షపు చల్లులు వస్తాయి అనిపిస్తే కనుక ఇక్కడ మ్యాట్ వేసుకోవచ్చు. ఆ ప్రాబ్లం అయితే లేదు, బాగానే ఉంది ప్రస్తుతం. ఇక్కడ చూడొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. ఆల్రెడీ మనం నిర్మించి 2 ఇయర్స్ అయింది కాబట్టి హౌస్లో యూజ్ చేస్తున్న మెటీరియల్ అన్నీ ఉంటాయి. అయితే నేను పై వరకు మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ హౌస్ కి సీలింగ్ కూడా చేపించడం జరిగింది. 2 ఇయర్స్ అవుతుంది మొత్తం హౌస్ నిర్మించేది. బ్రిక్ వర్క్ అయితే కిందిని మొత్తం కూడా రెడ్ బ్రిక్స్ యూజ్ చేసాము. తర్వాత లైట్ వెయిట్ బ్రిక్స్ యూజ్ చేసాము. సీలింగ్ చేపించిన తర్వాత టోటల్ గా పుట్టి పెట్టడం జరిగింది. ఇక్కడ గుమ్మాలు చూడొచ్చు. ఇవి ఓన్ గా తయారు చేసిన గుమ్మాలు. ఇవి సిమెంట్ గుమ్మాలు కావు, మనం ప్లాస్టింగ్ వర్క్ లో తయారు చేసిన సిమెంట్ గుమ్మాలు. సిమెంట్ గుమ్మాలు అంటే మనకి వేరేగా మనకి తయారు చేసి వస్తాయి రెడీమేడ్ లో. అవి వచ్చేసి మనకి 1500 రూపాయల వరకు ప్రైస్ అయితే పడుతుంది. అవి ఫిట్ చేసుకున్న మనకి సరిపోతుంది. లేదంటే ఈ విధంగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. 2 ఇయర్స్ అయినా కానీ మనకి ఎటువంటి క్రాక్స్ లేవు. నెక్స్ట్ ఇంకా డోర్స్ కూడా మనకి వదిలేస్తే అనుకుంటే కనుక ఆ ప్రాబ్లం కూడా లేదు. ఇక్కడ చూడొచ్చు, 3 క్లాంప్స్ ఇచ్చారు డోర్కి వచ్చేసి. డోర్స్ బిగించేటప్పుడు 2 ఇంచెస్ ప్లగ్స్ వేసి డోర్స్ ఫిట్ చేశారు. మొత్తంగా ఇక్కడ 3 గుమ్మాలు ఉన్నాయి. 3 గుమ్మాలు కూడా సిమెంట్తో తయారు చేసిన గుమ్మాలు ఇవి. మనం ప్లాస్టింగ్ వర్క్లోనే తయారు చేసి పుట్టి పెట్టి వుడ్ డిజైన్ అయితే వేపించడం జరిగింది. తర్వాత ఇక్కడ మెయిన్ బెడ్రూమ్ చూడొచ్చు. సేమ్ మెయిన్ బెడ్రూమ్ కూడా సీలింగ్ వర్క్ చేపించడం జరిగింది. తర్వాత విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ యూజ్ చేసాము.
ఒక సింగిల్ విండో ఒక 5,000 రూపీస్ వరకు ప్రజెంట్ ఖర్చు అవుతుంది. ఒకవేళ మీరు తీసుకుంటే కనుక 2 గ్లాసెస్ వస్తాయి, ఒక మస్కిటో మెస్ వస్తుంది. లోపల సైడ్ ఐరన్ గ్రిల్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఈ హౌస్ కబోర్డ్స్ వచ్చేసి 2 కబోర్డ్స్ ఇచ్చాము. మెయిన్ బెడ్రూమ్కి ఒక కబోర్డ్ ఇచ్చాము. తర్వాత కిచెన్కి ఒక కబోర్డ్ ఇచ్చాము. 2 కబోర్డ్స్ మాత్రమే ఇచ్చాము. ఫ్లోర్ మొత్తం కూడా టైల్స్ వేపించడం జరిగింది. వీటన్నిటికీ కూడా ఎంత ప్రైస్ అవుతుంది అనేది చెప్తాను. నెక్స్ట్ కిచెన్ చూడొచ్చు. కిచెన్ కూడా సిమెంట్తో తయారు చేసిన సింక్ అండి ఇది. టోటల్గా టైల్స్ వర్క్ చేపించాము. ఆల్రెడీ 2 years అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం డ్యామేజెస్ అవుతాయి. తర్వాత మెయిన్ బెడ్రూమ్లో ఒక వాల్కి కొంచెం డ్యామేజ్ అయింది. అది ఎందుకైందంటే మనకి బయట సైడ్లో ప్లాస్టింగ్ చేపించలేదు. తర్వాత రేకు కూడా మనకి ఎక్స్ట్రా అయితే పెంచలేదు. ఇందు కారణంగా మనకి కొంచెం వాల్స్ అయితే డ్యామేజ్ అయింది. వర్షానికి తడుస్తుంది, అందుకు మనకి కొంచెం డ్యామేజ్ అయింది. తర్వాత అవుట్ సైడ్లో 4 ఫీట్స్ వెడల్పులో అక్కడ మనకి తూర్పు వైపున బాత్రూమ్ నిర్మించాము. ఫ్రంట్ బాల్కనీ ఏరియా వచ్చేసి 6 ఫీట్స్ ఇచ్చాము. ఈ హౌస్ నిర్మాణంలో మనకి ప్రజెంట్ సేమ్ హౌస్ నిర్మించుకుంటే వేటికి ఎంతెంత ప్రైస్ అవుతుంది చూద్దాము. ముందుగా పిల్లర్స్ వేయటానికి 40,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత ఇటుక 60,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ప్రజెంట్ మనం సేమ్ హౌస్ నిర్మించుకుంటే ఇప్పుడు అయ్యే ఖర్చు అయితే చెప్తున్నాను. సిమెంట్ 100 బ్యాగ్స్ వరకు పడుతున్నాయి, సుమారుగా 30,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత పైన రేకు వేయడానికి 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక 5,000 కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు, కొంచెం ఎక్కువ ఉండవచ్చు. ఏరియాని బట్టి వీటి ప్రైసెస్ అయితే మారుతూ ఉంటాయి. తర్వాత ఇసుక 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 9 యూనిట్ వరకు ఇసుక పడుతుంది. టోటల్గా టైల్స్ వర్క్తో కంప్లీట్ చేసుకుంటే టోటల్ బ్రిక్ వర్క్కి ప్లాస్టింగ్ వర్క్ మొత్తం అన్ని కలుపుకొని ఒక 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత సీలింగ్ వర్క్కి 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ టైల్స్ వర్క్కి 40,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మనం తీసుకునే క్వాలిటీని బట్టి వీటి ప్రైసెస్ అయితే ఉంటాయి. మనం తక్కువలో కూడా తీసుకోవచ్చు, ఇంకా ఇంకా తక్కువలో కూడా వేయించుకోవచ్చు. నెక్స్ట్ డోర్స్కి విండోస్కి టోటల్గా వీటికి కలిపి ఒక 40,000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. తర్వాత వైరింగ్కి ప్లంబింగ్ వర్క్ ఇవన్నీ కలుపుకుంటే కనుక ఇంకొక 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వర్కర్స్ టోటల్గా ఒక 1,50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. బిల్డింగ్ పైన నిర్మాణం చేయడానికి టోటల్ వర్క్ స్టార్టింగ్ పిల్లర్స్ దగ్గర నుంచి టోటల్గా ఫైనల్ ఫినిషింగ్ వర్క్ వరకు 1,50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మేస్త్రీల ఖర్చు ఏరియాని బట్టి మారుతూ ఉండవచ్చు, కొంచెం పెరగవచ్చు, కొంచెం తగ్గవచ్చు. ఫ్రెండ్స్, అప్పుడు ప్రజెంట్ మనం నిర్మించినప్పుడు 3,50,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యింది. ప్రజెంట్ మనం నిర్మించుకుంటే 4,50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు ప్రజెంట్ ఖర్చు అవుతుంది. 2 సెంట్ల స్థలంలో 89 గజాల్లో లేదా 800 స్క్వేర్ ఫీట్స్ ఏరియా కలిగిన ఒక రేకుల హౌస్కి బిల్డింగ్ పైన నిర్మించాలంటే సుమారుగా 4,50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ హౌస్ ప్లాన్ చూడండి. 2 బెడ్రూమ్స్కి 2 విండోస్ ఇచ్చాము. ఒక కిచెన్ ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది. బెడ్రూమ్ కొలతలు: మెయిన్ బెడ్రూమ్ 11 అడుగుల 4 ఇంచులు పొడవు, 10 అడుగుల 6 ఇంచులు వెడల్పు. సెకండ్ బెడ్రూమ్ 11 అడుగుల 4 ఇంచులు పొడవు, 9 అడుగుల 9 ఇంచులు వెడల్పు. నెక్స్ట్ హాలు 7 అడుగుల 3 ఇంచులు వెడల్పు, 11 అడుగుల 5 ఇంచులు పొడవు. పక్కన మనకి కిచెన్ వస్తుంది. కిచెన్ ఒక 6 ఫీట్స్ వరకు కిచెన్ అయితే ఇచ్చాము. సెంటర్ పార్టిషన్ వాల్ వచ్చేసి 4 ఇంచెస్ బ్రిక్స్తో కట్టుబడి కట్టాము. 5 ఇంచెస్ వస్తుంది మనకి టోటల్గా ప్లాస్టింగ్తో కలుపుకుని. తర్వాత అవుట్ సైడ్లో ఒక బాత్రూమ్ ఇచ్చాము. 4 ఫీట్స్ వెడల్పులో ఒక బాత్రూమ్ ఇచ్చాము. ఈ టాయిలెట్ పైనే వాటర్ ట్యాంక్ ఇచ్చాము. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈ రేకుల హౌస్ ఒక్కటే కాదు, చాలా హౌసెస్ అయితే నిర్మించాము. తక్కువ బడ్జెట్లో మనం రేకుల హౌస్ ఏ విధంగా నిర్మించుకోవాలనేది చాలా వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోలో సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.